మెలకువలో ఏబీసీ ధ్యాస పెట్టి స్థిరంగా ఉండే శరీరం బయట మరియు లోపలి ఉండే స్థానాలు ఏమిటి అంటే, ఒకటి డి మరియు ఈల ద్వారా ఎఫ్ అంటే ప్రపంచం మీద, మరియు రెండు శరీరం లోపల ఉండే డి మీద మాత్రమే, మరియు మూడు శరీరం లోపల ఉండే హెచ్ అంటే హృదయం మీద. ఎప్పుడైతే ఆత్మ ప్రపంచమును, ద్వితీయ మనసును మరియు ప్రాథమిక మనసును కూడా చదవడం మానేస్తుందో అప్పుడు అది గాఢ నిద్రలో పడిపోతుంది అని తెలుసుకున్నాం కదా. కానీ అది ప్రయత్నంతో ధ్యాస పెట్టి స్థిరంగా ఉండడం కాదు, అది ప్రకృతి బలంతో అప్రయత్నంగా జరుగుతుంది. గాఢ నిద్రలో ఆత్మ ఎందుకు ప్రవేశిస్తుంది అంటే తాను రోజంతా చేసే ఏడు పనులతో అలసిపోయి కోల్పోయిన తన శక్తిని తిరిగి పొందేందుకు. ఆత్మ చేసే ఏడు పనుల గురించి ఇదివరకే చేసిన వీడియోలో వివరించాను. అలా కోల్పోయిన శక్తిని తిరిగి పొందేందుకు ఆత్మ తాను చేసే ఏడు పనులను వదిలివేసి, అంటే ప్రపంచాన్ని, ద్వితీయ మనసును మరియు ప్రాథమిక మనసును వదిలివేసి స్తబ్దంగా ఉండిపోతుంది. అలా స్తబ్దంగా ఉండే స్థితినే గాఢ నిద్ర అంటాం. ఆత్మ లేదా నేను అనే శక్తి ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే రసాయన పదార్థంలో దాగి ఉంటుంది. ఆత్మ అలసిపోయినప్పుడు పొందే శక్తి కూడా అదే. ఏటీపీ జీర్ణమైన ఆహారం నుండి వస్తుంది. ఆ పదార్థం నీటితో కలిసినప్పుడు అందులోని శక్తి విడుదల అవుతుంది. ఏటీపీ అనేది సెల్ ఫోన్లోని ఒక రీఛార్జబుల్ బ్యాటరీ లాంటిది. రీఛార్జబుల్ బ్యాటరీ అంటే ఆ బ్యాటరీకి పనిచేయడం వలన కోల్పోయిన శక్తిని తిరిగి బయట నుండి ఇవ్వగలిగేది అని అర్థం. ఇంట్లో ఉండే రీఛార్జబుల్ బ్యాటరీ ఉన్న గోడ గడియారం లేదా టార్చ్ లైట్ కొంతకాలం పనిచేసిన తర్వాత రీఛార్జబుల్ బ్యాటరీలోని శక్తి అయిపోయి గడియారం ఆగిపోతుంది, టార్చ్ వెలగదు. అప్పుడు మనము ఆ బ్యాటరీకి కోల్పోయిన శక్తిని ఇవ్వడానికి ఇంట్లో ఉన్న విద్యుత్ శక్తిని, అంటే ఏ శక్తి అయితే ఫ్యాన్లను తిప్పుతుందో, బల్బులను వెలిగిస్తుందో ఆ శక్తిని ఒక పరికరం ద్వారా అంటే ఛార్జర్ ద్వారా ఆ బ్యాటరీకి ఎక్కిస్తాం. అంటే మనకు బ్యాటరీని రీఛార్జ్ చేయడానికి ఒక శక్తి ట్యాంక్ అంటే బావి కావాలి. ప్రకృతిలో దొరికే ఆహారమే శక్తి ట్యాంక్ మరియు ఆత్మ రీఛార్జబుల్ బ్యాటరీ లాంటిది. మనం తినే ఆహారంలోని కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ మరియు ప్రోటీన్స్ శక్తిని తయారు చేస్తాయి. ఆ శక్తినే ఏటీపీలోకి చేరుతుంది.
ఆత్మ మనసును విడిచి సంపూర్ణంగా ఏ ప్రాపంచిక అనుభవంలో లీనమైనా లేదా గాఢ నిద్రలో లీనమైనా లేదా ధ్యాన సమాధి స్థితిలో స్థిరపడినా అది ఆ లీనమై ఉన్న సమయం వరకు శరీరానికి తాత్కాలిక మరణమే. ఎందుకంటే ఆ సమయంలో ఆ స్థితిలో ఉన్న వ్యక్తికి తనకు శరీరం ఉన్నట్లుగా కూడా తెలియదు, తాను ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు, అసలు తాను ఉన్నానో లేదో అని కూడా తెలియదు. ఆ సమయంలో అతనికి బాహ్య ప్రపంచంతో సంబంధం కూడా తెగిపోతుంది. అతని శరీరం ఎలాంటి ప్రాపంచిక పనులు చేయదు. అంటే శరీరం నిర్లిప్త స్థితిలో ఉండిపోతుంది. ఆ సమయంలో ఆత్మ అంతర్గత పనులు మాత్రం చేస్తూ ఉంటుంది. జ్ఞానేంద్రియాలు మూసుకొని పోతాయి. అంటే బాహ్య ప్రపంచ సమాచారం లోనికి రాదు, బాహ్యమైన పనులు చేయదు. కాబట్టి శక్తి ఎక్కువ ఖర్చు కాదు. కాబట్టి దానికి శక్తి యొక్క అవసరం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఇతర అవయవాల కణాలలో ఉండే ప్రాణశక్తి మటుకు తన యొక్క అనియంత్రిత పనులు అంటే శరీర నిర్మాణ మరియు నిర్వహణ పనులు లోపల చేస్తూనే ఉంటుంది. అంటే జీర్ణశక్తి పనిచేస్తూనే ఉంటుంది, రక్త ప్రసరణ జరుగుతూనే ఉంటుంది, శ్వాస తీసుకోవడం జరుగుతూనే ఉంటుంది. ఈ పనులన్నీ ఏబిసి డిలోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలతో చేసే పనులు కావు. ఈ పనులన్నీ కూడా ఇతర అవయవాలు ప్రాణశక్తిని ఖర్చు పెట్టే చేస్తాయి. అలాగే ఆత్మ లేదా నేను చేసే ఏ ఏడు పనులతో శక్తి కరిగిపోతూ ఉంటుందో వాటిని ఇదివరకే తెలుసుకున్నాం. ఆత్మకు తన మూడు బాధ్యతలు చేసుకోవడానికి ఆరు గుణాలు సహకరిస్తాయి అని కూడా తెలుసుకున్నాం.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.